పురోగతి సాధించిన పంచాయతీలకు బంపర్ ఆఫర్. శిక్షణ కార్యక్రమంలో ఎంపీడీఓ. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ నారాయణ రెడ్డి సచివాలయ సిబ్బందితో పంచాయతీ పురోగతిపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని 13 సచివాలయంలోని 70 మంది సిబ్బంది ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ నారాయణ రెడ్డి మాట్లాడుతూ, మండల పరిధిలోని పంచాయతీలోని సిబ్బంది పంచాయతీ అభివృద్ధికి తోడ్పడి జిల్లాలో అత్యుత్తమ ప్రతిభ కనపరిస్తే ప్రోత్సాహక బహుమతులు ఉంటాయని, దీన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని సిబ్బందికి శిక్షణలో సూచించారు. పంచాయతీ అభివృద్ధి సూచిక భాగంలో బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఎక్కువ బహుమతులు పొందేలా కృషి చేయాలని అన్నారు. వాళ్ళిచ్చిన ప్రశ్నలను కరెక్ట్గా వారికి జిల్లాల్లో కోటి రూపాయల నుంచి బహుమతులు ఉంటాయన్నారు. దీన్ని సచివాలయ సిబ్బంది సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని సచివాలయ సిబ్బంది, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
13 పంచాయతీలకు సంబంధించిన సచివాలయ సిబ్బందిని కూడా పిలిపించి పంచాయతీ అభివృద్ధి సూచిక వర్షన్ 2 దాని మీద వన్ డే ట్రైనింగ్కి పిలవడం జరిగింది. ఇది గతంలో కూడా చేస్తున్నాం. కాకుంటే గతంలో పీడిఏ అంటే పంచాయతీ డెవలప్మెంట్ ఇండెక్స్ అని గతంలో మనం చేశాము. దాన్ని మార్పు చేసి ఈ సంవత్సరంలో దాన్ని పిఏ అంటే పంచాయతీ అడ్వాన్స్ సూచిక దీనికి సంబంధించి మామూలుగా చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే లాస్ట్ టైం మనకి 577 ఇండెక్స్ ఉంటే దీంట్లో ఓన్లీ 164కే కుదించి చేయడం జరిగింది. మనకి గ్రామ పంచాయతీలో ఉండే 17 లైన్ డిపార్ట్మెంట్లు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సంబంధించిన క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి తప్పులు లేకుండా చేస్తే మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అవార్డులో పంచాయతీ కానీ సెలెక్ట్ అయితే మనకి అవార్డు కింద ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి కోటి రూపాయలు కూడా ఉంది. మీకు తెలుసు, గతంలో కూడా మనకి అన్నమయ్య డిస్టిక్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కూడా ఎక్కడ కూడా తప్పులు తావేయకుండా అందరూ కూడా కరెక్ట్గానే తయారు చేసి మనం ఇవి కానీ పంపిస్తే మనకి ఎక్కువ అవార్డు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి సచివాలయంలో కూడా సచివాలయ సిబ్బంది అందరూ కూడా కూర్చొని మీరు ఏదైతే మీకు ఇచ్చిన క్వశ్చన్స్ ఇక్కడ తప్పు లేకుండా సబ్మిట్ చేస్తే మనం దాన్ని మండలం నుంచి మన జిల్లాకు పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్తున్నాను. ఈరోజు అందరూ కూడా ఈరోజు సుమారు మన 13 పంచాయతీకి సంబంధించి కూడా దాదాపు 70 మంది సచివాలయ సిబ్బంది కూడా అటెండ్ అయ్యారు. ఇది ఆఫ్టర్నూన్ కూడా ఉంటుంది కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ పూర్తి స్థాయిలో ఇది అవగాహనతో ఈ ట్రైనింగ్లో తీసుకోవాలని చెప్పి అందరూ కూడా నేను మరి మరి కోరుతున్నాను.